తెలుగుదేశం పార్టీలో ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు వ్యవహారం ముదిరి పాకాన పడుతుంది. ఇలా ఎమ్మెల్యే అయ్యారో లేదో తన దురుసు ప్రవర్తనతో పార్టీ శ్రేణులను ప్రత్యర్థులు ఇలా అందరిపై విరుచుకుపడుతున్నారు. తొలుత వైసీపీ నేత ఇంటిని దగ్గరుండి తొలగించడంపై ప్రారంభమైన రచ్చ తర్వాత డ్వాక్రా సంఘాల మహిళలపై దురుసు ప్రవర్తనకు దారితీసింది. అటు తర్వాత సొంత పార్టీ సర్పంచ్పై అసభ్య పదజాలం, దానికి మనస్తాపానికి గురై ఆయన భార్య ఆత్మహత్యాయత్నంలో మరింత ముదిరింది. ఇంకాస్త ముందుకెళ్లిన వివాదం మహిళల వేధింపుల ఆరోపణల వరకు దారితీసింది. దీంతో ఎమ్మెల్యేకు వ్యతిరేక తిరువూరుకు చెందిన ఒక వర్గం టీడీపీ నేతలు ధర్నాలు చేసి అధిష్టానానికి ఫిర్యాదు కూడా చేశారు. ఇక అయితే అదంతా తనపై జరుగుతున్న కుట్రని కొలికపూడి ఆరోపిస్తున్నారు. ఆయన త్వరలో పార్టీ క్రమశిక్షణా సంఘం ముందు హాజరు కానుండటంతో వివాదం ఏ మలుపు తిరుగుతుందో అనేది ఉత్కంఠ రేపుతుంది. తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు ఆగడాలు నియోజకవర్గంలో మితిమీరిపోయాయని టీడీపీలోని ఒక వర్గం ఆరోపిస్తుంది. ఇటీవల చిట్టేల సర్పంచ్ తుమ్మలపల్ల శ్రీనివాసరావుపై ఎమ్మెల్యే అనుచిత వ్యాఖ్యలు చేయడంతో మనస్తాపానికి గురైన ఆయన భార్య ఆత్మహత్యాయత్నం చేసి ప్రస్తుతం ఆసుపత్రిలో ఉన్నారంటున్నారు. ఇటీవల మహిళలు సమస్యలు చెబుదామని ఎమ్మెల్యే కొలికపూడి దగ్గరకు వెళితే వారిని లైంగికంగా వేధిస్తున్నట్లుగా ఆ వర్గం ఆరోపిస్తుంది. ఆ క్రమంలో పలువురు రోడ్డెక్కి ఎమ్మెల్యేకు వ్యతిరేకంగా నిరసనలు తెలిపారు. ఎమ్మెల్యే కొలికపూడిని వెంటనే సస్పెండ్ చేయాలని వారు డిమాండ్ చేస్తున్నారు. ఎమ్మెల్యే కొలికపూడిపై వచ్చిన లైంగిక ఆరోపణలపై విచారణ జరిపించాలని, ఆయనపై కఠిన చర్యలు తీసుకోవాలని విజయవాడలో ధర్నా నిర్వహించి తర్వాత మంగళగిరి టీడీపీ సెంట్రల్ ఆఫీస్కు వెళ్లి టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు మల్లా శ్రీనివాసరావు, మంత్రి అచ్చెన్నాయుడులను కలిసి ఫిర్యాదు చేశారు. పార్టీకి నష్టం కలిగించడంతో పాటు క్యాడర్ని, ప్రజల్ని ఇబ్బంది పెడుతున్న ఎమ్మెల్యేపై చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు. ఎమ్మెల్యే కొలికపూడి వివాదం టీడీపీ హైకమాండ్ వద్దకు చేరినట్లుగా తెలిసింది. పార్టీ క్రమశిక్షణా సంఘం ఈ వ్యవహారంపై విచారణకు సిద్ధమైందట. ప్రస్తుతం క్రమశిక్షణా సంఘ చైర్మన్ వర్ల రామయ్య అందుబాటులో లేరని, ఒకటి రెండు రోజుల్లో ఆయన రాగానే కొలికపూడి ఆయన ముందు హాజరై వివరణ ఇచ్చుకుంటారని చెప్తున్నారు. ఆ క్రమంలో వివాదం మొదలైనప్పటి నుంచి కనిపించకుండా పోయిన కొలికపూడి నియోజకవర్గంలో ప్రజల ముందుకు వచ్చారు. తనపై వచ్చిన ఆరోపణలపై విచారణ జరిపి నిజమైతే తనను అరెస్ట్ చేయాలని ఎమ్మెల్యే అంటున్నారు. అబద్ధమైతే సర్పంచ్, సర్పంచ్ భార్యను అరెస్ట్ చేయాలని డిమాండ్ చేస్తూ నిరవధిక దీక్షకు దిగారు. అయితే పార్టీ అధిష్టానం ఆదేశాలతో సోమవారం రాత్రి ఆయన తమ దీక్షను విరమించారు. తనపై పథకం ప్రకారం చేస్తున్న అసత్య ప్రచారాన్ని నియోజకవర్గ ప్రజలు నమ్మరని కొలికపూడి ధీమా వ్యక్తం చేస్తున్నారు. మరొక రెండు రోజుల్లో పార్టీ సీనియర్ నేత వర్ల రామయ్యను కలవనున్నట్లుగా స్పష్టం చేశారు. తానేంటో నియోజకవర్గ వాసులందరికీ తెలుసు అని కొలికపూడి అంటున్నారు. ఎన్నికల ఫలితాలు రాకముందే రైతుల కోసం లక్షలు ఖర్చు పెట్టి కాలువలు బాగు చేయించిన విషయాలను గుర్తు చేసుకున్నారు. వారి కోసం అంత చేస్తే తనపై తప్పుడు ప్రచారం జరుగుతున్నప్పుడు ఒక్కరు కూడా అండగా నిలబడలేదని ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. నిజంగానే ఐఏఎస్లకు కోచింగ్ ఇచ్చే కొలికపూడిపై వస్తున్న ఆరోపణలు ఆయన గురించి తెలిసిన వారందరినీ ఆశ్చర్యపరుస్తున్నాయి. మరి క్రమశిక్షణా సంఘం విచారణ తర్వాత ఈ వ్యవహారం ఏ మలుపు తిరుగుతుందో చూడాలి. అయితే టీడీపీ హైకమాండ్ మాత్రం ఆయనపై సీరియస్గా ఉన్నట్టు సమాచారం.